sravanamasam రాబోతుంది కాబట్టి ముందుగా మనము ఇవి తెలుసుకుందాము. అత్యంత పవిత్రమైన మాసం మనకి శ్రావణ మాసం. కొద్ది రోజుల్లోనే శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం రాబోతుంది కూడా. పూజలైనా వ్రతాలకైనా ఎలాంటి శుభకార్యాలకైనా చేయటానికైనా ప్రతి ఒక్కరూ కూడా ఎంతగానో ఎదురు చూసే మాసమే ఈ శ్రావణ మాసం. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శ్రావణ మాసం ఎప్పటి నుంచి ప్రారంభం కాబోతుంది, ఎంతో పవిత్రమైన వరలక్ష్మి వ్రతం ఈసారి ఏ తేదీన వచ్చింది, ఒకవేళ ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేయటం కుదరకపోతే వరలక్ష్మి వ్రతాన్ని ఏ రోజున చేసుకోవచ్చు, శ్రావణ మాసంలో ఎన్ని శ్రావణ శుక్రవారాలు వచ్చాయి, అలాగే శ్రావణ మంగళవారాలు ఎన్ని వచ్చాయి, శ్రావణ మాసం వచ్చేలోపు ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, శ్రావణ మాసంలో పాటించవలసిన విధి విధానాలు, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ముందుగానే తెలుసుకొని శ్రావణ మాస పూజలో ఎలాంటి తప్పులు లేకుండా అమ్మవారి ఆశీర్వాదాన్ని సులభంగా పొందుదాం. వీడియో మటుకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ప్రస్తుతం మనకి ఆషాఢ మాసం నడుస్తూ ఉంది. ఈ ఆషాఢ మాసంలో ఎలాంటి శుభకార్యాలు జరగవు. శుభకార్యాలను శ్రావణ మాసంలోనే ఎక్కువగా నిర్వహిస్తాము. కొద్ది రోజుల్లోనే మనకి శ్రావణ శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇల్లు ఆలయం తలపించే విధంగా కలకలాడుతూ కనిపిస్తూ ఉంటుంది మనకి. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మాసం కాబట్టి ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే వివాహమైన ఆడవారికి నిండు సౌభాగ్యం, అలాగే మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఈ సంవత్సరంలో జూలై ఇరవై ఐదవ తేదీన శుక్రవారం నాడు పాడ్యమి తిథితో శ్రావణ మాసం మనకి ప్రారంభమవుతుంది. ఆగస్టు ఇరవై మూడు శనివారంతో శ్రావణ మాసం ముగుస్తుంది. ఈ సంవత్సరంలో వచ్చిన శ్రావణ మాసం శుక్రవారంతోనే ప్రారంభమయ్యింది మనకి. అంటే జూలై ఇరవై ఐదు మొదటి శుక్రవారంతోనే శ్రావణ మాసం మనకి స్టార్ట్ అవుతుంది. ఈ సంవత్సరంలో వచ్చిన శ్రావణ మాసంలో మొత్తం ఐదు శ్రావణ శుక్రవారాలు అలాగే నాలుగు శ్రావణ మంగళవారాలు వచ్చాయి మనకి. ప్రతి శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించుకోండి. శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది. అలాగే శ్రావణ మంగళవారాల్లో తప్పకుండా మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకోండి. ఇక ఎంతో శక్తివంతమైన మహిమాన్వితమైన వరలక్ష్మి వ్రతం మనకి ఆగస్టు ఎనిమిదవ తేదీన వచ్చింది. ప్రతి సంవత్సరం ఈ ఒక్క వ్రతాన్ని చేసుకున్నా సరే ఆ అమ్మవారి కరుణాకటాక్షాలతో మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఆగస్టు ఎనిమిదవ తేదీ వరలక్ష్మి వ్రతం రోజున ఎవరికైనా అమ్మవారిని పూజించటానికి వీలు కుదరకపోతే, అంటే ఈ సమయంలో నెలసరి వస్తే శ్రావణ మాసంలో వచ్చే ఏదైనా శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. లేకపోతే పౌర్ణమి రోజు కూడా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు.
శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతమే కాకుండా మనకి శ్రావణ సోమవారాలు, శ్రావణ మంగళవారాలు, అలాగే శ్రావణ శనివారాలన్నీ కూడా ముఖ్యమైన రోజులే. ఈ శ్రావణ శుక్రవారంలో సిరి సంపదల కోసం మనము లక్ష్మీదేవిని పూజించినట్లే ఆడవారి సౌభాగ్యం కోసం, తన భర్త ఆయుష్ కోసం, అలాగే భర్త ఆదాయం పెరగటం కోసం శ్రావణ మంగళవారాల్లో తప్పనిసరిగా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. ఇక శ్రావణ మాసంలో తప్పనిసరిగా కొన్ని వస్తువులను ముందుగా తెచ్చుకొని మీ పూజాగదిలో పెట్టుకుంటే చాలా మంచిది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో ఒక చిన్న సైజు ఉన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజాగదిలో పెట్టుకోండి, లేదా లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని పూజాగదిలో పెట్టుకోండి. ఆల్రెడీ ఉంటే పర్వాలేదు. స్వయంగా లక్ష్మీదేవి మీ ఇంటికి నడిచి వస్తుంది. ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో శంఖం ఒకటి. కాబట్టి శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఒక చిన్న శంఖాన్ని తెచ్చుకొని మీ పూజాగదిలో పెట్టుకుంటే మీ ఇంటి ఐశ్వర్యం వృద్ధి చెందే అవకాశం ఎక్కువ. అలాగే లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిలో తామర గింజలు ఒకటి. కాబట్టి తామర గింజల మాలను తెచ్చుకొని మీ పూజాగదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి వెయ్యండి. మాల కొనలేని వాళ్ళు తామర తామర గింజలు తొమ్మిది కానీ పదకొండు కానీ అలా కొనుక్కోండి. ముఖ్యంగా శ్రావణ మాసంలో వెండి కుందులో దీపారాధన చేస్తే చాలా మంచిది. కాబట్టి మీ స్తోమతని బట్టి వెండి కుందెలు తెచ్చుకోండి. వెండి కుందెలు దీపారాధన చేయలేని వారు ఈ శ్రావణ మాసంలో విశేషంగా మట్టి కుందులో దీపారాధన చేసిన చాలా మంచిదండి. వెండి కుండీలతో చేసినంత ఫలితం అయితే వస్తుంది. అలాగే శ్రావణ మాసంలో పూజలు చేసేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామిని తప్పకుండా పూజించండి. అలాగే ఈ పవిత్రమైన శ్రావణ మాసంలో వీలైనంత ఎక్కువగా తులసి మొక్కను పూజించుకోవడానికి ట్రై చేయండి. శ్రావణ మాసంలో తులసి మొక్కను పూజించిన వారికి అఖండ కుబేరయోగం సిద్ధిస్తుంది. ఇక మీ ఇంట్లో తులసి చెట్టు లేకపోతే ఈ శ్రావణ మాసం వచ్చే లోపే మీరు ఒక తులసి మొక్కను తెచ్చుకోండి, నాటుకోండి. శ్రావణ శుక్రవారాల్లో తులసిని పూజించిన వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రతి శ్రావణ శుక్రవారం నాడు తులసి మొక్కకి పసుపు కుంకుమలు వేసి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారం కూడా శివుడికి చాలా ఇష్టమైంది. కాబట్టి ఈ శ్రావణ సోమవారంలో తప్పకుండా ఏదైనా శివాలయానికి వెళ్ళి శివునికి abhishekam చేయండి. విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది మనకి. ఇక శ్రావణ మాసం వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకోండి. మంగళవారం శుక్రవారాల్లో కాకుండా ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న పాత వస్తువులు, ఇరిగిపోయిన వస్తువులు, పాత బట్టలు ఇవన్నీ తీసేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఆగస్ట్ ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతం నాడు అమ్మవారిని సంతోషపెట్టే విధంగా చాలా సులభంగా మనం ఎలా పూజ చేసుకోవాలో తెలుసుకుందాము.
వరలక్ష్మి వ్రతాన్ని చేసేటప్పుడు ఒక చెక్క పీట తెచ్చుకో చెక్క పీటను తెచ్చుకోవాలి. ఈ పీఠం పైన ఒక కొత్త వస్త్రాన్ని వేసి ఆ పీఠం పైన అమ్మవారి విగ్రహాన్ని కానీ అమ్మవారి చిత్రపటాన్ని కానీ పెట్టుకొని కలశాన్ని ఏర్పాటు చేసుకోండి. ఒక రాగి కలశాన్ని కానీ వెండి కలశాన్ని కానీ తీసుకొని ఈ కలశంలో బియ్యం, పసుపు, కుంకుమలు, తమలపాకులు, వక్కలు అలాగే రూపాయి నాణాలను వేసి కలశం పైన కొబ్బరికాయను పెట్టి కలశాన్ని పసుపు కుంకుమలతో మామిడి తోరణాలతో అలంకరించుకోవాలి. అమ్మవారి పక్కనే కలశాన్ని ప్రతిష్ఠించి ముందుగా వినాయకుడికి నమస్కారం చేసుకొని వరలక్ష్మి అష్టోత్తరాన్ని చదువుతూ పసుపు కుంకుమలతో పసుపు కుంకాలతో అమ్మవారిని పూజించుకోవాలి. ఇక అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యాల్లో పాలతో చేసిన పాయసం కానీ, పులకం కానీ, గారెలు కానీ, పులిహోర కానీ మీ శక్తి కొలది ఎలాంటి నైవేద్యాలైనా నివేదించవచ్చు. ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే ఆడవారు కుడి చేతికి తప్పకుండా తోరణం కట్టుకోవాలి. వరలక్ష్మి వ్రత కథను చదివి అమ్మవారికి హారతి ఇచ్చి వరలక్ష్మి వ్రతాన్ని ముగించుకోవచ్చు. ఈ విధంగా ఎంతో సులభంగా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు.